అందరికీ నమస్కారం అండి. మనం స్నానం చేసే స్నానపు గదిలో ఈ వస్తువులు ఉండకుండా చూడండి. ఉంటే మాత్రం వెంటనే తీసేయండి. ఎందుకంటే చాలామంది ఆర్థిక ఇబ్బందులతో మరియు భార్యాభర్తలు గొడవ పడుకుంటూ మరియు మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఈ చిన్న చిన్న వాటిని పాటిస్తే సుఖ సంతోషాలతో ఉండవచ్చునని పెద్దలు చెబుతున్నారు. మనం మన ఇంటిని మరియు దేవుని గుడిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన స్నానం చేసే గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. మనం స్నానం చేసే స్నానం గదిలో ఈ 6 వస్తువులు ఉంటే అష్టదరిద్రం వస్తుందని, భార్యాభర్తలకు గొడవలు అవుతాయని, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని, లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి దరిద్ర దేవత వస్తుందని పెద్దలు అంటున్నారు. మనం స్నానపు గదిలో ఈ వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి. మొదటిది, స్నానం చేసే గదిలో పగిలిన అద్దం ఉంటే వెంటనే తీసివేయండి. కొందరు ఇంట్లో పలిగిపోయిన అద్దాన్ని స్నానం చేసే గదిలో పెట్టి దానిలో ముఖం చూసుకుంటూ ఉంటారు. అలా చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి అని పెద్దలు చెబుతున్నారు. మీకు స్నానపు గదిలో అద్దం ఉండాలనుకుంటే ఒక కొత్త అద్దము పెట్టుకోండి, అంతేగాని పగిలిపోయిన అద్దము పెట్టుకోకూడదు. మరొక విషయము, కొందరు మహిళలు తల దువ్వుకొని వెంట్రుకలను దువ్వెన నుండి తీసి ఒక కవర్లో వేసి స్నానాల గదిలో పెడతారు. వారు వాటిని అమ్మి వాటి బదులుగా డబ్బులు లేదా క్లిప్స్, ప్లాస్టిక్ సామాన్లు కొనుక్కుంటూ ఉంటారు. కానీ అలా వెంట్రుకలను స్నానాల గదిలో పెట్టకుండా ఇంటి బయట ఎక్కడైనా పెట్టుకోవాలని పెద్దలు చెబుతున్నారు. పొరపాటున వెంట్రుకలు స్నానాల గదిలో పడినచో ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. మరియు స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలను వెంటనే తీసివేయాలి. అక్కడి నుండి కొందరు 2-3 రోజులైనా కానీ ఆ బట్టలను స్నానాల గదిలో నుండి తీసివేయరు. విడిచిన బట్టలు మరియు మురికి బట్టలు, తడిసిన బట్టలు ఎట్టి పరిస్థితులలో స్నానాల గదిలో ఉండకూడదని పెద్దలు అంటున్నారు. అలా ఉంటే దారిద్ర్యం వస్తుందని, లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని ఎప్పుడైనా సరే మురికి బట్టలను స్నానాల గదిలో ఉంచకూడదు. మరొక విషయం ఏమిటంటే చీపురు కట్ట. కొందరు స్నానాల గదిని శుభ్రం చేసి చీపురు కట్టను అలాగే పెడతారు. అలా చీపురు కట్టను స్నానాల గదిలో పెట్టకూడదు. ఎందుకంటే చీపురు లక్ష్మీ స్వరూపం కాబట్టి. ఇక చెప్పులు. కొందరు స్నానాల గదిలో చెప్పులు వేసుకొని స్నానం చేస్తూ ఉంటారు. అలా చెప్పులు వేసుకొని స్నానం చేయడం కానీ, చెప్పులు స్నానాల గదిలో ఉంచడం కానీ మంచిది కాదని పెద్దవారు చెబుతున్నారు. మరొక విషయం ఏమిటంటే డస్ట్బిన్. చాలామంది డస్ట్బిన్ను స్నానాల గదిలో పెడుతూ ఉంటారు. ఎందుకంటే షాంపూ ప్యాకెట్సు, ఖాళీ అయినవి, ఖాళీ అయిన పేస్టులు, చెత్త కాగితాలు స్నానాల గదిలో డస్ట్బిన్ను పెట్టుకొని వేస్తూ ఉంటారు. స్నానాల గది చంద్రస్థానం కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు తీసివేసి శుభ్రపరచుకోవాలి. అందుకని స్నానాల గదిని ఎంత శుభ్రపరచుకుంటే అంత మంచిది. ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో గొడవలు రావు. లక్ష్మి కలకలలాడుతూ ఉంటుంది. అందుకని స్నానాలు చేసే గదిని శుభ్రంగా ఉంచుకోవాలని పెద్దవారు చెబుతున్నారు. ఈ 6 వస్తువులు స్నానాల గదిలో లేకుండా చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.